Hi friends, welcome to mydreamsworld. కాలేజ్లో జరిగిన సంఘటనకి సంజయ్ చాలా డిసప్పాయింట్ అవుతాడు. తన తప్పు లేకపోయినా అది నిరూపించుకోలేకపోయానే అనుకుని సంయు పైన కోపం వస్తుంది. తను నోరు విప్పుంటే ఇలా జరిగేదే కాదు కదా, నన్ను అందరూ అలా తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళే కాదు కదా, అంతటికి కారణం అదే, నిన్ను ఊరికే మాత్రం వదలను, అంతకు అంత పగ తీర్చుకుంటాను అని వాళ్ళ అమ్మ ఫోటో చేతిలో పట్టుకుని బాధపడుతూ కూర్చుంటాడు. పక్కలో ఫోన్ రింగ్ అవడంతో ఆ గతంలో నుంచి బయటకు వచ్చి స్క్రీన్ పైన నైనా నెంబర్ చూసి, హలో ఏంటి సార్, ఈరోజు సాయంత్రం ఒక యాడ్ షూటింగ్కి టైం ఇచ్చారు సార్, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఏం చెప్పమంటారు? రేపటికి పోస్ట్పోన్ చేయమని చెప్పు. సార్ అది లేదంటే వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్కి రెట్టింపు డబ్బులు ఇచ్చి క్యాన్సిల్ చేపించేయి అంటూ ఫోన్ కట్ చేసేశాడు. నైనా వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్తుంది. మాకు డబ్బులు కన్నా సార్తో ఆ యాడ్ కావాలి, మీరే ఎలాగైనా ఒప్పించండి మేడం. నేనా? సరే ట్రై చేస్తాను మేడం. ఇంకో విషయం. ఏంటి? రేపు యాడ్ జరిగే స్టూడియో సంయుక్త మేడం వాళ్ళదే, సార్కి ఓకే అయితేనే, లేదంటే ప్లేస్ మార్చేస్తాను మేడం. సరే నేను అడిగేసి మీ లైన్లోకి వస్తాను. ఓ గాడ్, ఇప్పుడు ఎలా మాట్లాడడం? ఎలాగో ఇంటి వరకు వచ్చేసాను, నేరుగా వెళ్ళి మాట్లాడితేనే బెటర్ అనుకుని లోపలికి వెళ్తుంది. అక్కడ హాల్లో సంజయ్ చెల్లెలు అక్షయ కూర్చుని టీవీ చూస్తూ ఉంటుంది. నేరుగా లోపలికి వెళ్తున్న నైనాని చూసి, హలో మీస్, ఎక్కడికి నేరుగా మీ ఇష్టానికి వెళ్తున్నారు? నేను ఎక్కడికి వెళ్తే నీకేంటి, నువ్వు నీ పని చూసుకో. ఆ ఇదే నా పని, అడ్డమైన వాళ్ళని లోపలికి రాకుండా చూడమన్నారు మా డాడీ. ఆ లెక్కలో అయితే ఫస్ట్ నువ్వే ఖాళీ చేయి. ఏంటి నీకంత పొగరు, నా ఇంట్లోకి వచ్చి నన్నే అంటున్నావు అంటూ లేచి నైనా దగ్గరికి వెళ్తుంది. ఏంటి నీ ఇల్లా? ఇది మా సారిల్లు, నీది అనకు, ఆయన విన్నారంటే నీకే ప్రాబ్లం. ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు బయటికి అంటూ చేయి పట్టుకుని లాక్కెళ్తుంటే పైన నుంచి నైనా ఏంటి అక్కడ, పైకిరా, నాతో పని ఉంటే ఇక్కడికొచ్చి మాట్లాడు, అక్కడేమి? చూసావా వదులు, ఇప్పుడు అర్థమైందా ఎవరు ఇంపార్టెంట్ అని, వెళ్ళు అంటూ మూతి ముప్పై తిప్పులు తిప్పి వెళ్ళిపోతుంది. అక్షయ్కి కళ్ళలో నీళ్లు తిరిగి డాడీ అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిన నైనా, సార్ అది చెప్పు, ఏం చెప్పారు, ఎంత డబ్బులు అడిగారు? సార్ వాళ్ళకి డబ్బులు వద్దంట, రేపటికి షూటింగ్ పెట్టుకుంటారట. మరింకేమి? మరేమో అది. ఏయ్ చెప్పు, లేకపోతే వెళ్ళు, నన్ను విసిగించకు. సార్ రేపు షూటింగ్ సంయుక్త వాళ్ళ స్టూడియోలో అట, అది మీకు ఓకే అయితేనే, లేదంటే ప్లేస్ చేంజ్ చేస్తారట.
సంజయ్ కొంతసేపు ఆలోచించి, సరేలే ఓకే అని చెప్పు. సరే సార్, బాయ్ సార్. ఇంట్లో పనిచేసే అమ్మాయి రియాని చూసి, రియా కాఫీ తీసుకురా అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక్కడ మన సంయుక్త డ్యాన్స్ కాంపిటీషన్ ఫుల్గా ఫినిష్ చేసి వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేసి ఇంటికి బయలుదేరుతుంది. వెళ్ళే దారిలో, మేడం ఆ సంజయ్ మీకు ముందే తెలుసా అని అడుగుతాడు హరి. ఇప్పుడు అదంతా ఎందుకు, వేరే పని చూడు. భాష స్టూడియోకి పోనీ, అక్కడ కొన్ని ఫైల్స్ తీసుకోవాలి. సరే మేడం. హరి సైలెంట్గా ఉండిపోతాడు. స్టూడియోకి వెళ్ళి ఆఫీస్లో కూర్చుని ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటుంది సంయు. అప్పుడే అక్కడికి మేనేజర్ వస్తాడు. May I come in madam? Harshit వాళ్ళ నాన్నగారు. ఆయన గొంతు విన్న సంయు, భూపతి గారు మీరు అలా అడిగి రావాలా ఏంటి? ఇది ఎప్పటి నుంచి కొత్తగా? మేడం మీరు పనిలో ఉన్నారు, డిస్టర్బ్ అవుతుంది అని. అదేం లేదు, చెప్పండి. మేడం ఒక టీం వాళ్ళు షూటింగ్ కోసం అని ఈరోజు బుక్ చేశారు, కానీ రేపటికి పోస్ట్పోన్ చేశారట. సరే అందులో ఏముంది, అప్పుడప్పుడు జరిగేదే కదా. అది కాదుమా, నా దగ్గర ఎందుకు మీకు మొహమాటం చెప్పండి. ఈరోజు మార్నింగ్ అక్కడ జరిగిన గొడవ టీవీలో చూశాను. అదా, అది జస్ట్ మిస్అండర్స్టాండింగ్, వదిలేయండి. ఆ సార్దే రేపు ఇక్కడ షూటింగ్, అందుకే ఇద్దామా వద్దా అని. ఇక్కడ బుక్ చేసింది యాడ్ కంపెనీ మేనేజర్, అతనికి ఈ విషయానికి సంబంధం లేదు కదా, వాళ్ళకి ఓకే అని చెప్పేయండి. సరే మేడం. మళ్ళీ ఇంకొక విషయం చెప్పండి. రేపటికి దియాని చూడటానికి పెళ్లివారు వస్తున్నారు. నేను ఆల్రెడీ లీవ్కి అప్లై చేశాను. మీరు టైం కుదిరితే అలా వస్తారా ఇంటికి? తప్పకుండా వస్తాను, కానీ కొంచెం లేట్ అవుతుంది. రేపటికి ఒక అపాయింట్మెంట్ ఉంది, అది ఫినిష్ చేసుకుని స్ట్రైట్గా అక్కడికి వచ్చేస్తాను. సరే మేడం. అవును, హరి లీవ్ అడగనే లేదు. మీరు వస్తే మీతో పాటు వస్తాను అన్నాడు మేడం. ఓ అందుకేనా నన్ను పిలిచావు? అయ్యో మేడం, వాడు రాకపోయినా పర్లేదు, మీరు తప్పకుండా రావాలి. ఊరికే అన్నానులే. హరి బయట ఉంటే కాస్త పిలుస్తారా? సరే మేడం, ఉంటాను. హరి లోపలికి వచ్చి, మేడం పిలిచారట. ఏంటి రేపటికి నీ చెల్లిని చూడటానికి వస్తున్నారట, నాకు చెప్పనే లేదు. నాకు చెప్పకూడదా ఏంటి? మేడం ఆ పెళ్లి చూపులకు వాళ్ళని ఒప్పించి రేపటికి రమ్మని చెప్పింది మీరు, మళ్ళీ మిమ్మల్ని నేను పిలవాలి ఎలా మేడం? నీకెలా తెలుసు? అలా తెలిసిపోతుంది లేండి. సరే కానీ రేపటికి లీవ్ తీసుకో. మేడం రేపటికి సుజనా కంపెనీ మీటింగ్కి వెళ్ళాలి కదా, నేను లేకుండా. అబ్బో ఏ నువ్వు లేకుండా నేను వెళ్ళలేనా? అది కాదు మేడం. మాట్లాడకు, చెప్పింది చెయ్యి అంతే. భాష ఉంటాడుగా, చూసుకుంటాడు. ఏంటి అర్థమైందా? మాట్లాడకుండా తల ఆడిస్తాడు. నోరు తీస్తే ముత్యాలు రాలుతాయా ఏంటి? మీరే కదా మాట్లాడకు అన్నారు. ఓ నేను చెప్పేది మీరు తూచా తప్పకుండా పాటిస్తున్నారన్నమాట. అవును మేడం.
సరేలే కానీ పద, లేట్ అయ్యింది, నాన్న ఎదురు చూస్తూ ఉంటారు. Okay madam. భాషా కార్తీ అని ఇక్కడి నుంచే అరుచుకుంటూ బయటికి వెళ్తాడు. సంయు నవ్వుకుంటూ వెనకే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన సంయుకి తన తమ్ముడు ఎదురొచ్చి అక్క అంటూ హక్ చేసుకుంటాడు. ఎప్పుడొచ్చావురా? ఇప్పుడే. బాగున్నావా? నువ్వే చెప్పు, ఎలా ఉన్నా? సూపర్గా ఉన్నావుకా, నీకేంటి? అక్కడే నిలబడి మాట్లాడతారా? లోపలికి వస్తే మేము కూడా మాట్లాడతాము అంటారు మహేందర్ గారు. డాడీ, ఇంతసేపు మీ దగ్గరేగా మాట్లాడాను, అక్క ఇప్పుడే కదా వచ్చింది. సరేరా, వచ్చి కూర్చుని మాట్లాడుకోండి, ఎవరు వద్దు అన్నారు? టైం అయింది, డిన్నర్ చేసి మళ్ళీ మాట్లాడుకోండి అని రేవతి గారు చెప్పడంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. భోజనాల తర్వాత అందరూ కూర్చొని మాట్లాడుతున్నారు. అప్పుడు మహేందర్ గారు, సంయు, వాడు నీ దగ్గర మళ్ళీ ఏమైనా రాంగ్గా బిహేవ్ చేశాడా? లేదు డాడీ. వాడితో జాగ్రత్త, ఒక్కసారి వాడిని నమ్మి తప్పు చేశావు మళ్ళీ. డాడీ ప్లీజ్, ఆ టాపిక్ అంతటితో వదిలేయండి. సరే జాగ్రత్త, నీ ఇష్టం. డాడీ వెళ్ళి పడుకోండి అని అందరికీ చెప్పి రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు. అక్క, డాడీకి అతనంటే ఇష్టం లేదు అని తెలుసు కదా, సో అలానే మాట్లాడతారు, వదిలే. కానీ మళ్ళీ వాడు నీ జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టేది లేదు, చెప్తున్నా. సరే లేరా, పద పడుకుందాం, మార్నింగ్ నాకు కొంచెం పని ఉంది. గుడ్ నైట్ అక్క. గుడ్ నైట్ రా. రూమ్కు వెళ్ళిన సంయు నిద్ర రాక బాల్కనీలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా ఉన్న సంజయ్ ఇలా మారిపోయాడు? గతం కాలేజీలో ఫ్రెషర్స్ డే రోజు డ్యాన్స్ వేసి అలసిపోయిన సంయు రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సంజయ్ తన వలన జరిగిన పొరపాటుకి తను అలానే ట్రాన్స్లో ఉండిపోయి ఉంటుంది. స్వాతి తనని చూసి అక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే రూమ్లో కూర్చోపెట్టి, సంయు ఇందా వాటర్ తీసుకో, ఏం జరిగింది అంటూ ఉంటుంది. ఇంకా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది మన సంయు. స్వాతి పిలవడం కూడా తన చెవులకు వినిపించుకోవడం లేదు. సంయు సంయు అని గట్టిగా పిలిచి తనని కదుపుతుంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన సంయు, ఎక్కడ అతను? ఏదో అడిగాడు. ఎవరే? ఆ సంజయ్నా? అతని పేరు సంజయ్నా? ఆ, వానికి ఈ పాటికి బాగా పూజ అయ్యుంటుందిలే, నువ్వు ఫీల్ అవ్వకు. ఎందుకు? ఎందుకేంటే నీ దగ్గర రాంగ్గా బిహేవ్ చేశాడుగా. చచా, అదేం లేదు, పద ఫస్ట్ అతనికి సారీ చెప్పాలి. ఏంటి ఇలానేనా? ఓ షిట్, సరే ఉండు అని వేరే డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళి అక్కడ చూస్తే ఎవరూ లేరు. సంజయ్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏం జరిగిందో తెలుసుకుని చాలా బాధపడింది. అంతలో అక్కడికి కళ్యాణ్ వచ్చాడు. అమ్ము, అసలు ఏం జరిగింది? సంయుని కళ్యాణ్ అమ్ము అని పిలుస్తాడు.
సంయు అక్కడ జరిగింది మొత్తం చెప్పింది. అది విన్న కళ్యాణ్ సంయుని ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకెళ్తాడు. May I come in sir? Yes come in. Sir, మీరు ఏ తప్పు చేయని సంజయ్ని డీబార్ చేశారు. ఏమంటున్నావు? అక్కడ జరిగిన విషయం ఎవరో చెప్తే నేను అతన్ని డీబార్ చేయలేదు. నేను చూశాను కాబట్టే ఈ డెసిషన్ తీసుకున్నాను. అమ్ము, నువ్వు చెప్పు అక్కడ ఏం జరిగిందో. సంయు జరిగింది మొత్తం చెప్పి, సార్ ఒక్కోసారి మనల్ని మన కళ్ళు కూడా మోసం చేస్తాయి. ఇది కూడా అలానే సార్. ఇందులో అతని తప్పు లేదు సార్. ఓకే, నువ్వు చెప్తున్నావు కాబట్టి అతన్ని వదిలేస్తున్నా సార్. అప్పుడు రేపటి నుంచి సంజయ్ కాలేజ్కి రావచ్చు కదా? రావచ్చు. అలానే ఇంకో విషయం చెప్పు, ఇలాంటివి కొంచెం తగ్గించుకోమని చెప్పు. ఫైనల్ ఇయర్ కదా, బాగా చదివి మంచి ప్లేస్మెంట్లో జాబ్ సంపాదించమని చెప్పు. వాళ్ళ నాన్న కష్టానికి కొంచెం తోడవుతాడు. Okay sir, thank you sir. ఇంకా మేము వెళ్తాము. మీరు కూడా బాగా చదువుకోండి, కాలేజ్కి మంచి పేరు తీసుకురావాలి. ఓకే షూర్ సార్, ఇక మీరు వెళ్ళొచ్చు. కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బయట వచ్చిన సంయు కళ్యాణ్తో, నేను అతనికి సారీ చెప్పాలి, నా వల్ల చాలా అవమానం జరిగింది అతనికి. అంతా నా వల్లే. నేను ఆ బుక్స్ నా ఫ్రెండ్స్ దగ్గర ఇవ్వకుండా ఉండాల్సింది. బుద్ధి లేని పని చేసింది నేను, కానీ పనిష్మెంట్ అతను అనుభవిస్తున్నాడు అంటూ తనని తాను తిట్టుకుంటోంది. అంతలో స్వాతి, అమ్మ తల్లి ఇక ఆపుతావా? నువ్వేమైనా చెప్పి ఇచ్చావా ఇవి ప్రాజెక్ట్ బుక్స్ అని? డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి టైం అయింది అనగానే ఎక్కడివి అక్కడే వదిలేసి వెళ్ళిపోయావు. వాళ్ళు కూడా కావాలని ఏమి చేయలేదట. నువ్వు వేసిన డ్యాన్స్లో వాళ్ళు అలా మైమర్చిపోయి అలా చేశారు. నీకు ఇవన్నీ ఎలా తెలుసు? లోపల మీరిద్దరు గొడవ పడుతుంటే బయట వాళ్ళ ఫ్రెండ్స్ గొడవకి మన ఫ్రెండ్స్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అప్పుడే ఏదో సౌండ్ వచ్చి అందరూ లోపలికి వచ్చాము. అయ్యో, అంతా నా వల్లే. మళ్ళీ బిగించేశావా? రామా. కళ్యాణ్, తనని ఫస్ట్ ఇంటికి తీసుకెళ్ళు, మిగిలినవి రేపు కాలేజ్లో చూసుకుందాం. సరే రా అమ్ము. సంయు ఇంటికి రాగానే వాళ్ళ అమ్మ నాన్న కరెక్ట్గా అప్పుడే కాలేజ్కి వెళ్ళడానికి బయటికి వచ్చారు. అంతలో సంయును చూసి ఇద్దరు కంగారు పడ్డారు. ఏంటి ఏదేదో చెప్తున్నారు, కానీ నువ్వేమో కూల్గా వస్తున్నావు. అమ్మా, నాకు తలనొప్పిగా ఉంది, నేను లోపలికి వెళ్తున్నా అంటూ లోపలికి వెళ్ళిపోయింది. సంయు, అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా వెళ్ళిపోతే ఎలా? ఆంటీ, నేను చెప్తాను, మీరు లోపలికి రండి. సరే అంటూ ఇద్దరు లోపలికి వచ్చి కూర్చుంటారు. అంతలో మహేందర్కి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోయాడు. రేవతి తీసుకొచ్చిన కాఫీ తాగి కళ్యాణ్ కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. మన సంయు మాత్రం ఏదో ఆలోచిస్తూ అలా ఉండిపోయింది. అలా ఉన్న తన కళ్ళ ముందు మన సంజయ్ వస్తాడు. వీడేంటి ఎంత డిస్టర్బ్ చేస్తున్నాడు? వాడి కళ్ళలో ఏదో మాయ ఉంది. ఆ కళ్ళని అలా చూస్తూ నా జీవితం అంతా గడిపేయాలని ఉంది, ఎందుకో అర్థం కావడం లేదు అంటూ తనను తాను మైమర్చిపోయి సంజయ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
సంజయ్ మన సంయు ప్రేమని ఎలా అంగీకరిస్తాడో తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.